ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల అడలపెట్టి నన్ను బలపరచుడి, జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల అడలపెట్టి నన్ను బలపరచుడి, జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. ఇవి షోలమితి మాటలు. సొలొమోను ఆమెకు సర్వ సమృద్ధిని దయచేశాడు. ఆమె జీవితాన్ని విందుశాలలా మార్చేశాడు. అలాగే పాప భారం చేత కృంగిపోయిన ఇశ్రాయేలీల జీవితాలను ఆనందముతో కూడిన విందుశాలగా ఆయన మార్చివేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కువగా మనల్ని విశ్వాసులుగా తీర్చి రక్షణ భాగ్యంతో నిండినటువంటి విందుశాలగా మన జీవితాలను ఆయన మార్చివేశాడు. మరి ప్రభు ప్రేమను రుచి చూచిన మనం మనలను మనమే మరిచిపోయే అనుభవంలో మనం ఉండాలి. ఇదే ప్రేమాతిశయం. దేవుని ప్రేమలో అతిశయించి ఆనందించేవారుగా మనం ఉండాలి. మన ధ్యాస, మన శ్వాస ప్రభు అయి ఉండాలి. ప్రభువుతోనే మన జీవన విధానాన్ని మనం కొనసాగించాలి. ప్రభువునే ఎల్లప్పుడూ మనం ఆశించేవారుగా ఉండాలి.
ప్రభు పట్ల మనకున్నటువంటి ప్రేమాతిశయము చేత మనం మూర్ఛిల్లుచు ప్రభువును ఏ విధంగా ఆశించాలో మనం పరిశుద్ధ గ్రంథంలో చక్కగా నేర్చుకోగలం. కోరహు కుమారులు 42వ కీర్తనలో 1-2 వచనాలు చదివితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను అంటున్నారు. జీవము గల దేవుణ్ణి ఆరాధించాలని, ఆయన సన్నిధిలో వారు చేరాలని వారి హృదయంలో తపిస్తూ ఉన్నారు. 63వ కీర్తన మనం చదివితే, 63వ కీర్తన మొదటి 2 వచనాలు చదివితే, దేవా నా దేవుడు నీవే, వేకువనే నేను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృశించుచున్నది. దావీదు ఈ కీర్తనలో దేవుని కొరకైనటువంటి ప్రేమాతిశయముతో మూర్ఛిల్లుచున్నట్లు గమనిస్తున్నాం. దేవుని ప్రేమ ఎక్కువగా తెలుసుకోవాలని వేకువనే దేవుని సన్నిధిని దావీదు వెతుకుచున్నాడు. దేవుని వైపే చూచి ఆయనలో తృప్తి పడుతున్నాడు. తన ప్రాణమంతా ప్రభువు కొరకు, ఆయన సన్నిధి కొరకు ఆశపడుతూ ప్రభువు పైన దృష్టిని నిలిపాడు. 119వ కీర్తన 174వ వచనం.
యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరం. ఈ వచనంలో కీర్తనకారుడు దేవుని కొరకు, దేవుడిచ్చే రక్షణ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇక్కడ రక్షణ తాత్కాలికమైనది, భౌతిక సంబంధమైనది. రక్షణ అంటే శ్రమలలో ప్రభు యొక్క కాపుదల అని అర్థం. ప్రభు యొక్క కాపుదల శ్రమలలోనన్నమాట. అలాగే విశ్వాస జీవితం కూడా దినదినం సాతాను బారిన పడడానికి ఎన్నో ప్రలోభాలు సృష్టిస్తూ ఉంటాడు. అయితే వాటన్నిటి నుంచి తప్పించబడాలి. దావీదు వలె దేవుని యందు, ఆయన వాక్యమందు సంతోషించేవారుగా ఉండాలి. అందుకే నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము అంటాడు. 143వ కీర్తన 6వ వచనం, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ఇది కూడా దావీదు కీర్తన. దావీదు ఎల్లప్పుడూ దేవుని కొరకు ఆశపడేవాడు. దైవ సన్నిధిలో ఎంత సమయం గడిపినా మనం విసుగు చెందకూడదు. దేవుని పట్ల మనకు సరి అయిన ప్రేమ ఉంటే దేవుని పని ఏదైనా మనం విసుగు చెందం. ఎండిపోయిన భూమి వర్షం కొరకు ఎలా ఎదురు చూస్తుందో అలాగే దావీదు కూడా దేవుని కొరకు ఆశిస్తూ దేవుడు లేకపోతే మూర్ఛిల్లిపోతున్నానా అనేటువంటి అనుభవంలో దావీదు అలాంటి అనుభవానికి వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ షూలమితి అంటుంది, ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండు అడలు పెట్టి నన్ను బలపరచండి, జల్దరి పండు పెట్టి నన్ను ఆదరించండి అంట. మూర్ఛిల్లుట, మూర్ఛిల్లుట శ్రమ వలన, వ్యాధి వలన, ఆకలి వలన అనేకులు మూర్ఛిల్లుతారు. కానీ ఇక్కడ ప్రియురాలు ప్రియుని ప్రేమను స్మరించి స్తుతించి అలిసిపోయి ఆయన ప్రేమను వర్ణించి ఆయన సన్నిధిలో కాలం గడుపుతూ అలసిపోయి ఆయన సన్నిధిలో పడి ఉంది. ఇదే ప్రేమాతిశయము చేత మూర్ఛిల్లుట. ద్రాక్ష పండ్ల అడలు అవి పెట్టి నన్ను బలపరచండి అంటుంది. ద్రాక్ష పండ్ల అడలు పెట్టి నన్ను బలపరచండి. నిజమైన ద్రాక్షవల్లి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభువును ద్రాక్షవల్లికి పోల్చుటకు గల కారణం ఏంటంటే, ద్రాక్ష రసము రక్తముతో పోల్చబడింది. దేవుడు శరీరధారిగా వచ్చినందువలననే ఆయన యందు రక్తం ఉంది. ఒకవేళ ఆయన శరీరధారిగా రాకపోతే రక్తం ఉండదు. అందుకే క్రీస్తు ప్రభువును ద్రాక్షవల్లికి పోల్చారు. ఈ ద్రాక్షవల్లి యొక్క ఫలము శిలువ మరణ పునరుత్థానములందు కనబడతా ఉంది. ఈ ఫలమే విశ్వాసిని బలపరచుటకు ఉన్నది. మంచి సమరయుని కథలో గాయపడిన వారికి ద్రాక్షారసం పోసి కట్టుకట్టినట్లు మనం చూస్తాం లూకాసువార్త 10లో. ఈ ద్రాక్షారసమే ప్రభు యొక్క రక్తం. అన్ని కాలాల్లో ఉన్నటువంటి ఉన్నత అనుభవం కలిగినటువంటి భక్తులు క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణ పునరుత్థానములందు సంపాదించిన అనుభవములే ఈ ద్రాక్ష పండ్ల అడలు. శరీరధారిగా వచ్చి బహిరంగంగా అందరకు కనబడి ఆయన చేయవలసిన కార్యములన్నీ చేసినందువల్ల మానవులకు ఒక బలమైనటువంటి స్థితిని ఈ కార్యం కలిగించింది. అందుకే అపోస్తలులైన వారు అన్నారు, జీవవాక్యమును గూర్చి ఆది నుండి ఏది ఉందో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియపరుచున్నామని చెప్పారు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. ఈ అనుభవాలే మనం బలపడుటకు, బలపరచబడుటకు సాధనాలుగా ఉన్నాయి. ఇంకా ఏంటంటే, జలధర పండ్లు పెట్టి నన్ను ఆదరించండి. జలధర పండ్లు, జలధర వృక్షము ప్రభువే. ఈ లోకంలో రక్షకులు దేవుళ్ళని పేరు పొందిన వారు చాలామంది ఉన్నారు. కానీ వారిలో గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సంపూర్ణ దైవత్వాన్ని కనుపరిచినవాడు.
మన ప్రభువు పాపులను రక్షించుటను బట్టి, ఆయా కార్యములు ఆయన జరిగించుటను బట్టి ఆయన దైవత్వం మనకు కనబడతా ఉంది. కాబట్టి ఈ దైవత్వాన్ని చూపించేటువంటి కార్యాలే జల్దర ఫలములు. యేసుక్రీస్తునందు మానవత్వము దైవత్వము రెండు కలిసి ఉన్నందున మానవులకు బలము, ఆదరణ కలుగుతా ఉంది. ఈమె అంటుంది ఇక్కడ, నన్ను బలపరచండి, నన్ను ఆదరించండి అంటారు. మరి బలపరిచి ఆదరించే వాళ్ళు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే భూలోకంలో ఉన్నటువంటి భక్తులు, విశ్వాసులు. ఇంకా మనం చూస్తే 6వ వచనంలో, అతని ఎడమ చేయి నా తల క్రింద ఉన్నది, కుడి చేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు. ప్రేమాతిశయము చేత మూర్ఛిల్లినటువంటి నన్ను ఆదరించమని, బలపరచమని తనకంటే ఉన్నతమైన అనుభవం కలిగినటువంటి పరిశుద్ధులను షూలమితి కోరుతా ఉంది. ఈ వచనమందు ప్రేమాతిశయము చేత మూర్ఛిల్లినటువంటి సంఘము యొక్క తల క్రింద ప్రభు తన ఎడమ చేతి నుంచి కుడి చేతితో కౌగులించుకున్నాడు. చూడండి, తల్లి బిడ్డను ప్రక్కలో ఉంచుకొని తన ఎడమ చేయి బిడ్డ తల కింద ఉంచి కుడి చేతితో చప్పడిస్తుంది. అప్పుడు బిడ్డ హాయిగా నిద్రపోయి అలసట తీర్చుకుంటాడు. తల్లి ప్రేమ ఎలాంటిదో మనకు కనబడతా ఉంది. ప్రభువు చిన్నపిల్లలను ఎత్తి కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించినట్టుగా లూకాసువార్త 18వ అధ్యాయంలో చదువుతాం. అలాగే ప్రభువు విశ్వాసిని ఒక చేతితో కౌగిలించుకుని మరొక చేతితో ఆశీర్వదించినట్లు మనకు తెలియపరచబడతా ఉంది. తల్లి ప్రేమ కంటే మించిన ప్రేమ మన ప్రభువుది. ఎందుకంటే ఆయన చేతులే నరుని సృజించాయి. నీ చేతులే నాకు రూపు ఏర్పరిచినవి అంటాడు 119:73లో. ఆయన నరునికి రూపును ఏర్పరిచాడు. దేవుడు నేలమట్టిని తీసి మానవునిగా నిర్మించాడు, సమస్త అవయవాలు అమర్చాడు. ఇక్కడ దేవుని చేతులు పనిచేసినట్లు మనం తెలుసుకోగలం.
ఆయన హస్తములే మనల్ని రూపించినవి. దేవుడు నరావతారిగా యేసుక్రీస్తుగా రాకముందు పాత నిబంధన కాల సంఘమునకు ఆత్మరూపిగా అనేకసార్లు ప్రత్యక్షమై అనేక ఉపకారాలు ఆయన చేశాడు. పాత నిబంధన కాలపు భక్తులను తన చేతుల్లో చెక్కుకున్నాడు. యెషయా గ్రంథం 49లో మనం చదువుతాం, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను. అలా చెక్కుకొని వారిని ఆదుకుంటూ, వారిని ఆశీర్వదించి వారిని అభివృద్ధి చేశాడు. తన స్వహస్తములతోనే వారికి అవసరమైన ధర్మశాస్త్రాన్ని వ్రాసి వారికి ఇచ్చాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశపు చెరలో ఉన్నప్పుడు వారిని విడిపించి రక్షించింది దేవుని హస్తమే. సర్వ మానవులను రక్షించు హస్తమని తెలుపడానికే దేవుడు శరీరధారి యేసుక్రీస్తుగా ప్రత్యక్షమయ్యాడు. రోగులను పట్టి స్వస్థపరిచాడు, రోగులను ముట్టుకున్నాడు, మృతులను చేయి పట్టి జీవాన్నిచ్చాడు. ఆకలి కొన్న వారికి ఆయన హస్తమే అద్భుతమైన ఆహారాన్ని ఇచ్చింది. అపాయములో ఉన్న వారిని ఆయన హస్తం లేపింది. ప్రభు తన శిష్యులను పరిపూర్ణ ప్రేమ రూపంలో అంతము వరకు ప్రేమిస్తూ ఆయన స్వాస్థ్యంలో వారిని పాలిభాగస్తులుగా చేయుచున్నది అని రుజువు చేయడానికి వారి పాదములు నీళ్లతో కడిగి వస్త్రములతో తుడిచారు. ప్రభువుతో శిష్యులను, శిష్యులతో ప్రభువును ఏకమై జీవించుటకు ప్రభు యొక్క శరీర రక్తాలను పంచి ఇచ్చిన హస్తములు ఆయన. మహిమ రూపిధారి అయిన యేసుక్రీస్తు ప్రభు సంఘమునకు సహకారుడై తన్ను తాను కనుపరుచుకొనుచు సంఘాన్ని సిద్ధపరచు వెళ్ళాడు. తప్పిపోయిన కుమారుడు దరిద్రుడై వస్త్రహీనుడై పందుల మంద దగ్గర నుండి తన తండ్రి వద్దకు బుద్ధి తెచ్చుకుని తర్వాత తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి అతన్ని ఎదురుకు పరుగెత్తుకుని వెళ్ళి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని శుద్ధి చేసి వస్త్రాలు, ఉంగరము, పాదరక్షలు ధరింపచేసి రాజకుమారునిగా స్వీకరించి రాజు విందు చేశాడు. అలాగే ప్రభువు సంఘాన్ని తన చేతులు అందించుకుని తన రక్తముతో శుద్ధి చేసి తన శరీర రక్తాలనిచ్చి సంఘాన్ని బలపరుస్తూ ఆయన ఆత్మనిచ్చి ఆయన రాకడ కొరకై ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ భూలోకంలో మానవులైనటువంటి మనకు, ఆనాడు ఇశ్రాయేలీయులకు, పాత నిబంధన భక్తులకు ఆయన సిద్ధపరిచినదంతా కూడా మనం చూస్తే, తల్లి తన బిడ్డను కౌగిటి అందించుకొని సిద్ధపరిచినటువంటి రీతిని మనకు చూపిస్తాం. ఇప్పుడు భూమిపై సిద్ధము చేయబడుచున్నటువంటి ఈ సంఘం రేపు మధ్యాకాశంలోనికి రానన్న ప్రభు కౌగిటిలోనికి చేర్చబడుతుంది. ఈ స్థితి అంతటిని ఎరిగినటువంటి సంఘము ప్రభువు యొక్క ఎడమ చేయి నా తల క్రింద ఉన్నదని, ఆయన తన కుడి చేతితో నన్ను కౌగిలించుకొనుచున్నాడని పలుకుతా ఉంది. ప్రభువు చూడండి, ఆరోహణమవుతున్న టైంలో లూకాసువార్త 24:50లో మనం చూస్తే, ఆయన ఆరోహణ కాలమందు తన శిష్యులను దీవించుచూ వెళ్ళిన ప్రభు యొక్క దీవెన హస్తములు ఈనాడు కూడా దీవించుచూనే ఉన్నాయి. అటువంటి దీవెన భాగ్యాన్ని మనం పొందుకోవాలి. ఆయన కౌగిట ఉండి ఆయన సన్నిధిలో సిద్ధపడి ఆయన రాకడ యందు ఆయన సన్నిధానానికి మనం చేరులాగున దేవుడే మనలను స్థిరపరచునుగాక. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.